గ్రైండర్ వాడేటప్పుడు ఈ స్పీడు చాలా స్పీడ్లో తిరుగుతుంది కదా. ఈ ఇనుము పదును చేసేటప్పుడు మెరుగులు వస్తాయి కదా, కళ్ళల్లో పడే అవకాశం ఉంటుంది. అందుకే ఎందుకైనా మంచిది ముందు జాగ్రత్త మనం కళ్ళజోడు ధరిస్తే మన కళ్ళకు సేఫ్టీ ఉంటుంది. కళ్ళద్దాలు పెట్టుకొని చేయడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నేను స్పెట్స్ పెట్టుకుంటున్నాను. స్పెట్స్ పెట్టుకొని చేయడం వల్ల ఏంటంటే మనకు కళ్ళకు ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆన్ చేస్తున్నా గ్రైండర్. కొడలి కొడలి పదును చేస్తున్నాం ఇప్పుడు. కొడలి ఇప్పుడు మొండిగా ఉన్నది చూడండి, పదును చేస్తాం. ఇది వన్ సైడ్ చేస్తే సరిపోతుంది, టూ సైడ్ చేయాల్సిన అవసరం లేదు కొడలికి. కొడలి షార్ప్ అయిపోయింది. వన్ సైడ్ వేసినాము, టూ సైడ్ వేయాల్సిన అవసరం ఉండదు కొడలికి, ఒక్క సైడ్ చేస్తే సరిపోతుంది. చూడండి ఎంత షార్ప్గా అయిపోయింది, చాలా పదును అయిపోయింది. ఓకే.